మన దైనందిక జీవితంలో ఆహారం మరియు వృత్తి సంబంధిత మార్పుల వల్ల, ఊబకాయం వల్ల పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా మరియు పైలోనైడల్ సిస్ట్ సమస్యలు ఎంతో బాధిస్తూ ఉంటాయి. ఇటువంటి విషయాలు బయటికి చెప్పలేక అవి మాటిమాటికి తిరగబడి శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కృంగదీస్తుంటాయి. వీటికి అడ్వాన్స్డ్ క్షారసూత్ర విధానం ద్వారా శాశ్వత పరిష్కారం చూపబడుతుంది. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా 3500 సంవత్సరాల పురాతన వైద్య విధానమైన ఆయుర్వేద ప్రొసీజర్ క్షారసూత్రకు అధునాతనమైన వైద్య విధానాలను మిళితం చేసి మెడి9లో ప్రత్యేక చికిత్స. ఆయుర్వేద చికిత్స ఒక పురాతన ప్రక్రియ. చాలామంది ప్రజలు ఆధునిక మందులతో వ్యాధి నయం కాకపోవడం వల్ల సంతృప్తి చెందరు. ఎందుకంటే దుష్ప్రభావాలు సులభంగా కనిపిస్తాయి. మరోవైపు ఆయుర్వేదం యొక్క ప్రయోజనాలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. ఆయుర్వేద చికిత్స తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ మరియు వ్యాధి పునరావృతమయ్యే సందర్భాలు చాలా తక్కువ. అందువల్లనే చాలామంది ప్రజలు దీనిని ఎంచుకుంటారు. ఇది సాంప్రదాయ వైద్య శాస్త్రంలో సురక్షితమైన, విశ్వసనీయమైన మరియు తక్కువ ఖర్చుతో కూడుకున్న వైద్య విధానం. Medi9 advanced and redefine 5T technology Kshar Sutra చికిత్సలో పైల్స్, ఫిస్టులా, ఫిషర్ మరియు పైలోనైడల్ సిస్ట్ చికిత్సలకు ఆయుర్వేద క్షారసూత్రం లేదా థ్రెడ్ థెరపీని ఉపయోగిస్తారు. కాబట్టి ఆయుర్వేదం యొక్క క్షారసూత్ర చికిత్స ద్వారా దీనిని ఎలా చికిత్స చేస్తారో సాధారణ విధానాన్ని చూద్దాం. ముందుగా రోగులను వారి వైద్య చరిత్ర మరియు సమస్యల ఆధారంగా వివిధ ప్రమాణాలను పరిగణలోనికి తీసుకుని చికిత్స ప్రారంభిస్తారు. పేషెంట్ ఆయుర్వేద క్షారసూత్ర చికిత్సకు ముందు కొన్ని పద్ధతులు అవలంబించాల్సి ఉంటుంది. Medi9 advanced and redefine 5Ts technology Kshar Sutra చికిత్సలో క్షారసూత్ర చికిత్సకు ఒక రాత్రి ముందు జఘన ప్రాంతం శుభ్రం చేయబడుతుంది మరియు షేవ్ చేయబడుతుంది. రాత్రంతా విశ్రాంతి తీసుకోవడానికి కొన్ని ఆయుర్వేద వైద్య విధానంలో క్రిమినాశక పరిష్కారం సూచించబడుతుంది. ఆయుర్వేద క్షారసూత్ర చికిత్స రోజున క్షారసూత్ర చికిత్సకు 6 గంటల ముందు పేషెంటుకు ఎటువంటి ఆహారం ఇవ్వరు. క్షారసూత్ర చికిత్సకు ముందు రోజు రాత్రి తేలికపాటి ఆహారం అందించబడుతుంది. ఫిస్టులా కోసం Medi9 advanced and redefine 5Ts technology Kshar Sutra చికిత్స. ఇక్కడ క్షారసూత్రం అన్ని యాంటీసెప్టిక్ జాగ్రత్తలను కటింగ్ మరియు హీలింగ్ కోసం మొత్తం ట్రాక్ను కవర్ చేస్తుంది. పేషెంట్ సాధారణంగా మరుసటి రోజు డిశ్చార్జ్ చేయబడతాడు. గాయాలు సంపూర్ణంగా నయమయ్యే వరకు ఔషధ థ్రెడ్ ప్రతి వారం మార్చబడుతుంది. ఫిషర్స్ కోసం Medi9 advanced and redefine 5Ts technology Kshar Sutra చికిత్స.
కొన్ని ఫిషర్ కేసులకు క్షారసూత్ర చికిత్స అవసరం లేదు. మొండి పగుళ్లకు మాత్రమే ఇది అవసరం. ఆ తర్వాత కోలుకోవడానికి 2 నుండి 6 వారాలు పడుతుంది. ఇతర సంబంధిత మార్గదర్శకాలను చికిత్స చేసే వైద్యుడు ఉత్తమంగా అందిస్తారు. పైల్స్ కోసం Medi9 advanced and redefine ఫైటీస్ technology క్షారసూత్ర చికిత్స. పైల్స్ మాస్ యొక్క స్థితిని అంచనా వేసిన తర్వాత సర్జన్ పైల్ హోల్డింగ్ ఫోర్సెస్తో పైల్ మాస్లను పట్టుకుంటాడు. ట్రాన్స్ఫిక్సింగ్ తర్వాత వారు పైల్స్ మాస్ను తగినంత నాట్లతో ముందు మరియు పృష్ఠంగా లిగెట్ చేస్తారు. ఇది క్షారసూత్రాన్ని ఆధారంగా అమర్చిన సూదితో చేయబడుతుంది. ఆ ప్రాంతం గోరువెచ్చని నీటితో చక్కగా శుభ్రం చేయబడుతుంది మరియు ప్రాంతం సరిగ్గా టీ బ్యాండేజ్తో సురక్షితంగా ఉంటుంది. పైలోనిడల్ సిస్ట్ కోసం Medi9 advanced and redefine ఫైటీస్ technology క్షారసూత్ర చికిత్స. పైలోనిడిల్ సైనస్ PNS, దీనిని పైలోనిడిల్ సిస్ట్ లేదా సాక్రోకిజియల్ fistula అని కూడా పిలుస్తారు. ఇది వెన్నుముక యొక్క మొదలు వద్ద, ముఖ్యంగా కోసిక్స్ టెయిల్ బోన్ దగ్గర చిన్న ద్వారంలాగా ఏర్పడుతుంది. ఈ పరిస్థితి సాధారణంగా పిరుదుల మధ్య చీలికలో సంభవిస్తుంది. అదేవిధంగా నొప్పి మరియు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. పైలోనిడల్ సిస్ట్ అనేది యువకులలో, ప్రత్యేకించి పురుషులలో సర్వసాధారణం. ఇది మరీ ముఖ్యంగా కుటుంబ చరిత్ర, ప్రభావిత ప్రాంతాల్లో అధిక జుట్టు లేదా ఎక్కువ సమయం కూర్చోవడం మరియు ఎక్కువగా డ్రైవింగ్ చేయడం వంటి కొన్ని పరిస్థితుల వల్ల ఎక్కువగా సంభవిస్తుంది. పైలోనిడిల్ సిస్టుకు ఇన్ఫెక్షన్ సోకినప్పుడు నొప్పి, వాపు, చీము పట్టడం, రక్తస్రావం, కొన్నిసార్లు జ్వరం మొదలైనటువంటి లక్షణాలకు దారితీస్తుంది. క్షారసూత్ర చికిత్సలో పైలోనైడల్ సిస్టును 3 నుండి 4 వారాలలో తగ్గించవచ్చు. ఆయుర్వేద క్షారసూత్ర చికిత్స తర్వాత పాటించాల్సిన నియమాలు. నొప్పిని తగ్గించడానికి క్షారసూత్ర చికిత్స తర్వాత కొన్ని వివిధ వ్యాధి నిరోధక మందులు సూచిస్తారు. వ్యాధి మరల తిరగబెట్టకుండా నివారించడానికి క్షారసూత్ర చికిత్స అనంతరం వివిధ ఆహార మరియు జీవనశైలి మార్పులను అనుసరించాల్సి ఉంటుంది. క్షారసూత్ర చికిత్స తర్వాత పేషెంటుకు జీర్ణ ప్రక్రియకు ప్రత్యేకంగా మందులతో కూడిన క్రీములు లేదా ఆయుర్వేద పరిష్కారాలను సూచించవచ్చు. క్షారసూత్ర చికిత్స అనంతరం సాధారణ సూచనలను పేషెంట్ స్వయంగా పాటించాలి. అందువల్ల ఇతరుల నుండి ఎటువంటి సహాయం అవసరం లేదు. డాక్టర్ అనుమతించిన వెంటనే సాధారణ జీవిత కార్యకలాపాలు తిరిగి ప్రారంభించవచ్చు. Medi9 advanced redefine ఫైటీస్ technology క్షారసూత్ర ప్రక్రియ యొక్క ప్రయోజనాలు. 3500 సంవత్సరాల నాటి ప్రాచీన భారత ఆయుర్వేద చికిత్స ఈ ఆయుర్వేద క్షారసూత్ర చికిత్స అనేది చిన్న ప్రక్రియ. దాదాపు అన్ని సందర్భాల్లో క్షారసూత్ర చికిత్స చేయడానికి అవసరమైన సమయం గరిష్టంగా 20 నుంచి 30 నిమిషాలు. తక్కువ ఖర్చుతో కూడుకున్నది. చికిత్స తర్వాత రోజుల తరబడి హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం ఉండదు. చికిత్స జరిగిన రోజే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి వెళ్ళవచ్చు. వ్యాధి మరల మరల తిరగబెట్టకుండా ఉంటుంది. తొందరగా గాయం నయమవుతుంది. దైనందిన జీవితాన్ని తొందరగా ఆరంభించవచ్చు. Tradition, technology, therapy, treatment, team work, the best and latest 5 T's advanced Kshar Sutra treatment for piles, fissures, fistula and pilonidal cyst. Time tested technology, advanced Kshar Sutra therapy only at Medi9.